హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదృప శుభవార్త. ఆసరా చేయూత పింఛన్లు అయితే ప్రతి ఒక్కరికైతే క్రెడిట్ చేస్తున్నారు. మరి ఎప్పుడు పంపిణీ చేస్తున్నారో, మరి వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకి, నలభై ఐదు నుంచి అరవై ఐదు సంవత్సరాల వయసు గల వారికి ఎవరెవరికి ఎంత పెంచారో, మరి ఎంత పెంపు చేశారో తెలుసుకోవాలంటే ముందుగానే ఛానల్ అయితే లైక్ చేయండి. అలాగే ఒక ఇంకా కొంతమందికి కొత్తగా అప్లికేషన్స్ పెట్టుకున్న వాళ్ళకు కూడా పెట్టుకోవడానికి మరి ఏ ఏ యొక్క డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలో, ఎక్కడ సబ్మిట్ చేయాలో తెలుసుకోవాలంటే ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి, నచ్చుకుంటే డిస్లైక్ చేయండి. పైన ఐకార్డ్స్లో ఎండ్ స్క్రీన్స్లో లేటెస్ట్ స్కీమ్స్ వీడియోస్ అయితే వేసాను చూడండి. కింద ఆల్ బటన్ సింబల్, గంట సింబల్ నొక్కితే నేను వేసే నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలకు అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా డెబ్బై ఐదు వేల కోట్ల నిధులు అయితే ముందుగానే మనకైతే విడుదలైతే చేయడం జరిగింది. మన సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి కూడా ఇంటికి ఇద్దరికి ఇవ్వాలనేసి, ప్రతి ఒక్కరికి కూడా ఆసరాగా పెంచాలి వీళ్ళకి అనేసి ఇవ్వాలి అనేసి హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఆసరా చేయూత పెన్షన్లు అయితే వృద్ధులకి, వితంతులకి, అలాగే ఒంటరి మహిళలకి నలభై ఐదు నుంచి అరవై ఐదు సంవత్సరాల వయసు గల వారికి నాలుగు వేల రూపాయల వరకు అయితే పెంచడం జరిగింది. అలాగే ఇక వికలాంగులకి ఆరు వేల రూపాయల వరకు పెంచడం జరిగింది. ఇవన్నీ కూడా ఎప్పుడు పెంచుతున్నారంటే మనకు జనవరి వరకల్లా ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ ఆసరా చేయూత పెన్షన్లు అయితే నా వృద్ధులకి, వితంతులకి, ఒంటరి మహిళలకి, అలాగే నలభై ఐదు నుంచి అరవై ఐదు సంవత్సరాల వయసు గల నాలుగు వేల రూపాయలు, వికలాంగులకి ఆరు వేల రూపాయలు జనవరి వరకు మీకు ప్రతి ఒక్కరికి పెంచి ఇవ్వడం జరుగుతుందనేసి చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరికి శుభవార్తని చెప్పుకోవాలి. చూసారు కంటే ఇంకా కొత్త అలాగే కొత్తగా అప్లికేషన్స్ పెట్టుకున్న వాళ్ళు కూడా మీ డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసుకొని మీ దగ్గరలో ఉన్న సచివాలయంలో, గ్రామ సచివాలయం, మున్సిపల్లో కానీ తొందరగా అయితే మీరు పెట్టుకోండి. ఈ జనవరి వరకు అందరికీ వస్తాయి.